Hi, good morning, welcome back to Chandu Keerthana vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. ఈరోజు మన వ్లాగ్ ఏంటి అంటే కాకరకాయ తినడం వల్ల మన ఆరోగ్యానికి కలిగే మేలు ఏంటో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. మామూలుగా అందరూ కాకరకాయ తినడానికి ఇష్టపడరు. ఎందుకు అంటే చేదు ఉంటుంది కాబట్టి. చేదు అయినప్పటికీ కాకరకాయని మన ఆరోగ్యానికి మేలు చేస్తుంది. కాకరకాయలో మనకైతే 3 రకాల కాకరకాయలు ఉన్నవి. ఒకటి ఇప్పుడు నేను చూపిస్తున్న తెల్ల కాకరకాయలు, అలాగే ముదురు ఆకుపచ్చ రంగులో ఉండే కాకరకాయలు, బోడ కాకరకాయలని 3 రకాల కాకరకాయలు ఉన్నవి. కాకరకాయ మధుమేహానికి మందుగా వాడుతారు. కాకరకాయ రసంలోని హైపోగ్లోమిస్ అనే పదార్థం ఎక్కువగా ఉంటుంది. దీనిలో ఇన్సులిన్ స్థాయిని తేడా రాకుండా నియంత్రణ చేస్తూ రక్తంలోని చక్కెర స్థాయిని అదుపులో ఉంచుతుంది. కాకర రసం కుక్క, నక్క కాటులకు విరుగుడుగా పనిచేస్తుంది. సోరియాసిస్ నివారణలో కాకరకాయ కీలక పాత్ర వహిస్తుంది. కాకరకాయలోని సోడియం, కొలెస్ట్రాల్ శాతం ఎక్కువగా ఉంటుంది. కాకరకాయలో మనకి vitamin B6, pantothenic acid, phosphorus పుష్కలంగా లభిస్తాయి. అలాగే కనీసం 15 రోజులకు ఒక్కసారైనా టీ స్పూన్ కాకర రసం తాగితే ఆరోగ్యంగా జీవించవచ్చు. ఆస్తమా, జలుబు, దగ్గు మొదలైన శ్వాస సంబంధిత సమస్యలు కూడా దూరమవుతాయి. నోటిపూత సమస్యలకు కాకరకాయ మంచి ఔషధంగా పనిచేస్తుంది. కాకరకాయ రసాన్ని తాగితే కాలేయ సంబంధిత సమస్యలు కూడా తొలగిపోతాయి. గర్భధారణ సమయంలో వచ్చే సమస్యలు కూడా దూరమవుతాయి. కాకరకాయ తినడం వల్ల రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. అలాగే అంటువ్యాధులు లాంటి గజ్జి, తామర, చర్మ సంబంధిత వ్యాధులు రాకుండా చేసి మీ అందాన్ని పెంచుతుంది. కాకరకాయని ఉడికించిన నీళ్లు తాగితే ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటాయి. బరువు తగ్గాలనుకునే వారు కాకర రసం తాగాలి. రక్తాన్ని శుద్ధి చేసి గుండెకి రక్త సరఫరా సక్రమంగా జరిగేలా చేస్తుంది. తరచుగా కాకరకాయ తినడం వల్ల శరీరంలో ఉండే బ్యాడ్ కొలెస్ట్రాల్ కరిగి మంచి కొలెస్ట్రాల్ పెరుగుతుంది. కాకరకాయలోని యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉంటాయి. కాకరకాయలో చేదు గుణాలే కాకుండా అనేక ఔషధ గుణాలు కూడా ఉన్నాయి. కాకరకాయలో మనకి iron, vitamin A, C, B1, B2 పుష్కలంగా ఉంటాయి. కాకరాకుల పేస్ట్ లేదా రసం మనకి పైల్స్ లేదా చర్మ వ్యాధులకి మంచిగా ఉపయోగపడుతుంది. కీళ్ళ నొప్పులను తగ్గించే గుణం కాకరకాయలో ఎక్కువగా ఉంది. బాధిస్తున్న కీళ్ళపై కాకర రసం రాసి నెమ్మదిగా మర్దన చేయాలి. అలా చేయడం ద్వారా కీళ్ళ నొప్పుల నుండి విముక్తి లభిస్తుంది.
కాలేయం ఆరోగ్యానికి కాకరకాయ ఎంతో మేలు చేస్తుంది. కాలేయం చెడిపోకుండా దాని సామర్థ్యాన్ని తగ్గించడానికి కాకరకాయ ఉపయోగపడుతుంది. షుగర్ వ్యాధి కలవారు 2 నుండి 3 నెలల పాటు కాకరకాయ రసం వరుసగా తీసుకోవాలి. అలా తీసుకోవడం ద్వారా చక్కెర స్థాయి కంట్రోల్లో ఉంటుంది. మలబద్ధకాన్ని వదిలించుకునేందుకు రోజుకి 2 సార్లు అర చెంచా చొప్పున తీసుకుంటే చాలు, మీకు మలబద్ధకం అనేది తగ్గిపోతుంది. ఇన్ని మంచి గుణాలున్న కాకరకాయని తినడానికి కొంతమంది ఇష్టపడరు, ఎందుకంటే చేదు ఉంటుంది కాబట్టి. కాకరకాయ కూర చేదు రాకుండా ఉండాలి అంటే కాకరకాయని కట్ చేసేటప్పుడు మాట్లాడకుండా కట్ చేసి కర్రీ చేస్తే చేదు ఉండదని కొంతమంది అన్నారు. కానీ అది ఎంతవరకు నిజమో నాకైతే తెలియదు. నేనైతే ఆయిల్లో మంచిగా డీప్ ఫ్రై చేసి కర్రీ చేస్తాను. ఇంతకీ మీకు కాకరకాయ ఇష్టమా? Like, share, subscribe. Thank you for watching.